రేషన్ కార్డు నుండి బ్రతికున్న వారిని కూడా తొలగించేందుకు ఏపీ ప్రభుత్వం ఆప్షన్ అయితే తీసుకురావడం జరిగింది. ఇంతకుముందు మెంబర్ డిలీషన్ అనే ఆప్షన్ ద్వారా కేవలం రేషన్ కార్డులో ఎవరైతే చనిపోయారో వారిని మాత్రమే డెత్ సర్టిఫికేట్ ద్వారా అయితే తొలగించడానికి అవకాశం అయితే ఉండేది. కానీ ఇప్పుడు ఏపీ ప్రభుత్వం వచ్చేసి బ్రతికున్న వారిని కూడా వివిధ కారణాల ద్వారా రేషన్ కార్డు నుంచి తొలగించడానికి ఆప్షన్ అయితే తీసుకురావడం జరిగింది. ఇప్పుడు ఆ వివరాలు ఏంటో చూద్దాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కాకుండా వేరే రాష్ట్రంలో కానీ లేదా వేరే దేశంలో కానీ నివాసం ఉంటున్న వారు ఎవరైతే ఉన్నారో వారిని రేషన్ కార్డు నుంచి తొలగించేందుకు ఏపీ ప్రభుత్వం ఆ ఆప్షన్ అయితే తీసుకురావడం జరిగింది. కాకపోతే వాళ్ళు వేరే రాష్ట్రం లేదా వేరే దేశంలో ఎందుకుంటున్నారు, దానికి సంబంధించి ప్రూఫ్ అయితే సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. అంటే వేరే రాష్ట్రం లేదా వేరే దేశం ఎందుకు వెళ్ళారు, వివాహం జరగడం వల్ల, లేదంటే ఉద్యోగరీత్యా వేరే రాష్ట్రం లేదా వేరే దేశం వెళ్ళడం జరిగింది, లేదంటే ఉన్నత చదువులకు సంబంధించి, లేదా ఇతర కారణాలు అయితే ఉంటాయి కదా, అలాంటి రీజన్స్ అయితే సెలెక్ట్ చేసుకుని వేరే రాష్ట్రం లేదా వేరే దేశంలో ఉంటున్న వారు ఎవరైతే ఉన్నారో వారిని రేషన్ కార్డు నుంచి అయితే తొలగించవచ్చు. ఇక అప్లికేషన్ ప్రాసెస్ అయితే ఇప్పుడు చూద్దాం. రేషన్ కార్డులో బ్రతికున్న వారు ఎవరైతే ఉన్నారో వారిని తొలగించడానికి అప్లికేషన్ ప్రాసెస్ చూసినట్లయితే దీనికి సంబంధించి అప్లికేషన్ అనేది మీ గ్రామ వార్డు సచివాలయాల్లో అయితే అందుబాటులో అయితే ఉంటుంది. ఆ అప్లికేషన్ ఫామ్తో పాటు ఎవరైతే రేషన్ కార్డు ఫ్యామిలీ హెడ్ అయితే ఉన్నారో వారి యొక్క ఆధార్ కార్డు, అలాగే ఆ రైస్ కార్డు జిరాక్స్, అలాగే మీరు ఎవరినైతే రేషన్ కార్డు నుంచి తొలగించాలనుకుంటున్నారో వారి ఆధార్ కార్డు, అలాగే వారు వేరే రాష్ట్రం లేదా వేరే దేశంలో ఎందుకు నివాసం ఉంటున్నారు అంటే ఉన్నత చదువు ఉన్నత చదువుల వల్ల అయితే దానికి సంబంధించి ప్రూఫ్, లేదంటే మ్యారేజ్ అయ్యి వెళ్ళిపోవడం వల్ల అయితే దానికి సంబంధించి వాళ్ళు వేరే రాష్ట్రంలో ఉన్నట్టుగా అడ్రస్ ప్రూఫ్, లేదా ఎంప్లాయ్మెంట్ ద్వారా అయితే అంటే ఉద్యోగరీత్యా వేరే రాష్ట్రం లేదా వేరే దేశం వెళ్ళినట్లయితే అక్కడ ఉద్యోగం చేస్తున్నట్లుగా ఏదో ఒక ప్రూఫ్ అయితే ఉంటుంది కదా, ఆ వివరాలన్నీ కూడా మీరు డిజిటల్ అసిస్టెంట్కి ఇచ్చి అప్లై చేసినట్లయితే మీ అప్లికేషన్ ప్రాసెస్ అయితే పూర్తవుతుంది. కాకపోతే అప్లై చేసేటప్పుడు ఎవరైతే ఆ ఫ్యామిలీలో పద్దెనిమిది సంవత్సరాల కంటే ఎక్కువ వయసు ఉన్న వ్యక్తి ఉన్నారో వారిలో ఎవరో ఒకరు తప్పకుండా డిజిటల్ అసిస్టెంట్ వద్ద వేలిముద్ర అయితే వేయవలసి ఉంటుంది. అలా వేలిముద్ర వేస్తే మాత్రమే ఆ అప్లికేషన్ అనేది ముందుకు ఫార్వర్డ్ అవుతుంది, అంటే అప్లై చేయడానికి అయితే వీలవుతుంది. ఇలా అప్లై చేసేటప్పుడు తప్పకుండా ఫ్యామిలీలో ఒకరు వేలిముద్ర అయితే వేయాలన్నాను కదా, అలా వేసిన తర్వాత అప్లికేషన్ నెంబర్ అయితే జనరేట్ అవుతుంది. అలా జనరేట్ అయిన తర్వాత అప్లికేషన్ అనేది నేరుగా తహసీల్దార్ లాగిన్కి అయితే ఫార్వర్డ్ అవుతుంది. అంటే ఇంతకుముందు డిజిటల్ అసిస్టెంట్ అప్లై చేస్తే ఆ అప్లికేషన్ అనేది వీఆర్ఓ లాగిన్కి అయితే వెళ్ళేది. కానీ ఇప్పుడు అలా కాకుండా డిజిటల్ అసిస్టెంట్ అప్లై చేస్తే ఆ అప్లికేషన్ అనేది నేరుగా తహసీల్దార్ లాగిన్కి అయితే ఫార్వర్డ్ అవుతుంది. ఇక డిజిటల్ అసిస్టెంట్ లాగిన్లో అప్లై చేసేటప్పుడు ఆ ఫ్యామిలీలో ఎవరో ఒకరు వేలిముద్ర అయితే తీసుకుంటారు కాబట్టి మళ్ళీ ప్రత్యేకంగా ఆ అప్లికేషన్ నెంబర్ ద్వారా ఈకేవైసీ అయితే అవసరం లేదు. ఇక అప్లికేషన్ ఫీజు వచ్చేసి ఇరవై నాలుగు రూపాయలు అయితే ఉండొచ్చు.